హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో అయితే Long frog కటింగ్ అయితే చూపిస్తానండి. ఇదన్నమాట ఈ ఫ్రాక్కి పొడవు వచ్చేసి పొడవు మొత్తం పొడవు వచ్చేసి యాభై మూడు ఇంచులు అనమాట. అయితే బాడీ పార్ట్ పొడవు మాత్రం పద్నాలుగు ఇంచులు. చెస్ట్ లూజ్ వచ్చేసి దీనికి చెస్ట్ లూజు ముప్పై నాలుగు ఇంచులండి. అయితే దీంట్లో ఒక నాలుగు ఇంచులు తక్కువ నడుము లూజు, ముప్పై ఇంచులు నడుము లూజు. అలాగే ఆర్మ్ లూజ్ వచ్చేసి పదిహేను ఇంచులు అనమాట. బ్యాక్ నెక్ డీపు ఏడు ఇంచులు, ఫ్రంట్ నెక్ డీపు ఐదున్నర ఇంచులు. ఇలాగ అంబ్రెల్లా కటింగ్ చేసి అంబ్రెల్లా హ్యాండ్స్తో ఇది కటింగ్ అయితే చూపిస్తానండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇవి కొలతలండి. కొలతలు ఎంత అయితే వచ్చినాయో అంత పేపర్ మీద నోట్ చేసుకుని పెట్టుకోవాలండి. అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను నేను. దీనికి ఒక ఆరు మీటర్ శారీ తీసుకున్నాను, అలాగే ఒక ఆరు మీటర్ లైనింగ్ తీసుకున్నాను. శారీలో అయితే ఒక శారీలో అయితే ఒక మీటర్ మిగిలిందండి. ఈ లైనింగ్లో కూడా ఒక మీటర్ మిగిలింది. అయితే దీన్ని అయితే పరుచుకుని ముందు బాడీ పార్ట్ అయితే కట్ చేస్తాను. ఓకేనా? దీనికి బాడీ పార్ట్ పొడవు పద్నాలుగు ఇంచులండి. ఖర్చు కావాలి కాబట్టి ఖర్చుకి ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా కట్ చేసి పెట్టుకుంటాను నేను. అలాగే అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఒకేసారి కట్ చేయాలి కాబట్టి ఇలా రెండు సార్లుగా ఒక పదిహేను ఇంచుల పీస్ ఒకటి, ఇంకొక పదిహేను ఇంచుల పీస్ ఒకటి కట్ చేస్తున్నాను. చూసుకుని ఇలా సర్దుకుని నీట్గా ముడతలు లేకోకుండా కట్ చేసుకోవాలండి. ఈ శారీ క్లాత్ అయితే జూటో ఏదో చెప్తున్నారండి, నాకు అంతగా గుర్తులేదు. ఈ ఇదే క్లాత్ నాకు అంతగా గుర్తులేదు. షైనింగ్గా ఉంది, బాగా మెరుస్తుంది, అలాగే జారిపోతుంది అనమాట. అయితే దీనికి దీనికి కొలతలు అయితే తీసుకుంటున్నానండి నేను. ఎనిమిదిన్నర ఇంచులు ఎనిమిదిన్నర ఇంచులు కింద నుంచి పైకి ఎనిమిదిన్నర ఇంచుకి ఎనిమిదిన్నర ఇంచులు. అలాగే ఖర్చు కోసం ఒక రెండు ఇంచులకి ఎగస్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ ఒక ఐదు ఇంచులు, నెక్కు షోల్డర్ కలిపి ఒక ఐదు ఇంచులు ఇలాగ మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనికి మనకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పైన కింద కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్కు ఒక రెండున్నర ఇంచులు, అలాగే షోల్డర్ ఒక మూడు ఇంచులు. దీనికి ఆర్మ్ లూజు పదిహేను ఇంచులండి. పదిహేను ఇంచుల్లో సగం ఏడున్నర ఇంచులు కదా, ఏడున్నర ఇంచులు కావాలి నాకు ఆర్మ్ లూజు. అదేవిధంగా ఏడున్నర ఇంచులు వచ్చేలాగా మార్క్ చేసుకుని మార్క్ చేసుకుని దీన్ని ఇలా ఉంచేసి ఇప్పుడు ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. లేదంటే పట్టేసినట్టు అన్నా ఉంటుంది, లేదంటే ఎక్కువ లూజ్గా అన్నా ఉంటుంది, అంటే కరెక్ట్ ఫిట్టింగ్ రాదనమాట. ఒకసారి చెక్ చేసుకుని అలాగే నెక్ కూడా నెక్ కూడా ఒక ఐదున్నర ఇంచులకి ఇలా ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇలా వదిలేసేసి ఇక్కడ కూడా మనము నడుం దగ్గర సైడ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడైతే ఒక ముప్పావు ఇంచి మార్క్ చేసుకుని డాట్ దగ్గరికి క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా మార్క్ చేసుకుని మామూలుగా మనం ఏ ఈ చంక మార్కింగ్ మొత్తం కూడా ఇలా మార్క్ చేసుకున్నది మార్క్ చేసుకున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. నెక్కు మాత్రమే కట్ చేయట్లేదండి, నెక్కు తర్వాత కట్ చేసుకుంటాను. ఇలా కట్ చేసుకుంటే అయిపోయింది. ఇంకా నెక్ దగ్గర అయితే ఒక టక్స్ ఇచ్చేస్తే సరిపోద్ది అనమాట. ఇది లైట్ కలర్ అండి, చూసే వాళ్ళకి కొద్దిగా విసుగ్గా అనిపిస్తుంది అనమాట. కానీ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కనుక మీరు ఈజీగా డ్రెస్సు కటింగ్ అయితే నేర్చుకోవచ్చు. ఓకేనా? దీనికి కరువు కూడా తీసేసానండి. ఫ్రంట్ పార్ట్ వైపు కరువు కూడా తీసాను. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుని ఈ లైనింగ్ కదా ఇది, ఈ లైనింగ్ని పక్కన పెట్టేసుకుని ఈ ఒరిజినల్ అయితే మాత్రం జారిపోతుందండి, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. దీనికి ఎంబ్రాయిడరీ బంచి వేసానండి. ఈ ఎంబ్రాయిడరీ బంచి మిడిల్కి వచ్చేలాగా ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా ఇలా మడత పెట్టుకుని ఇదిగో దీన్ని ఇలాగా మనం ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ని ఇలా చక్కగా మధ్యలోకి ఇలా పెట్టేసుకుని ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ బంచి మిడిల్కి వస్తుందా లేదా చూసుకోవాలండి కుట్టేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా. ఆ తర్వాత మళ్ళీ ఈ ఉన్న క్లాత్ని ఇలా మడత పెట్టేసుకుని మళ్ళీ బ్యాక్ పార్ట్ని మళ్ళీ ఇలా పరుచుకుని ఇలా పరుచుకుని దీన్ని మళ్ళీ కట్ చేసేసుకోవాలి ఇలా. ఓకేనా? దీన్ని కూడా పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు బాటమ్ పార్ట్కి ఇలా లైనింగ్ ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకుందాం. లైనింగ్ సమోసా షేప్లో మడత పెట్టుకోవాలండి. ఇలాగా ఇలా సమోసా షేప్లో మడత పెట్టుకోవాలి. కొంచెం ఖాళీ ఖాళీగా ఉన్న ప్లేస్లో మడత పెట్ వేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మడత పెట్టుకుని ఇలా మడత పెట్టుకుని చక్కగా ముడతలు లేకుండా సర్దుకోవాలి.
టేప్ తీసుకుని ఇప్పుడు మనం బాడీ పార్ట్కి పద్నాలుగు ఇంచులు తీసుకున్నాం కదా, మనకు కావాల్సింది యాభై మూడు ఇంచులండి. యాభై మూడు ఇంచులు అయితే ఇంకా మనకు కావాల్సింది ఎంత, ముప్పై తొమ్మిది ఇంచులు అనమాట. పద్నాలుగు ఇంచులు తీసేస్తే యాభై మూడులోంచి ముప్పై తొమ్మిది ఇంచులు వచ్చింది. ఆ ముప్పై తొమ్మిది ఇంచులు ముప్పై తొమ్మిది ఇంచులకి ఈ పైన అయితే మాత్రం మనం నడుము లూజ్ ఎంత ఉందో దానికి ఒకటిన్నర ఇంచు ఒకటిన్నర ఇంచు ఎగస్ట్రా ఖర్చు కోసం పెట్టుకుని పైన కట్ చేసేసుకోవాలి. పైన కట్ చేసుకున్న తర్వాత పైన ఎంత నడుము లూజ్ ఎంత మనకు కావాల్సింది, నడుము లూజ్ ముప్పై ఇంచులు కదా, అంటే ఏడున్నర ఇంచులు ఏడున్నర ఇంచులు చూసుకోవాలండి. ముప్పై ఇంచులో నాలుగో భాగం ఏడున్నర ఇంచులు కదా, ఏడున్నర ఇంచులు ఏడున్నర ఇంచులు చూసుకుని పైన కట్ చేసుకుని ఆ పైనుండి ఇలా కింద వరకు టేప్ పెట్టుకుని మనకి ముప్పై తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, ముప్పై తొమ్మిది ఇంచుల్లో రెండు ఇంచులు తక్కువ ముప్పై ఏడు ఇంచుల కాడికి, అంటే లైనింగ్ ఒరిజినల్ కంటే లైనింగ్ కొంచెం కొరసగా ఉండాలి కాబట్టి ముప్పై ఏడు ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా చక్క టేప్ పైనుండి కింద వరకు ఇలా పట్టుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని చక్కగా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇది పైన కూడా మార్కింగ్ని బట్టి పైన కూడా కట్ చేసేసుకోవాలి. పైన ముందు కట్ చేసుకోవచ్చు, నేను తర్వాత కట్ చేశాను. ఇలా సైడ్ కూడా ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఏ పార్ట్కు ఆ పార్ట్ కుట్టుకోవాలండి. అలా కుట్టుకుంటే మనకి ఓపెన్ చేసుకోవాలన్నా టైట్ చేసుకోవాలన్నా లూజ్ చేసుకోవాలన్నా టైట్ చేసుకోవాలన్నా మనకి కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. అలాగే ఈ ఒరిజినల్ కూడా, ఒరిజినల్ అయితే జారిపోతుందండి. నేనైతే చాలా కష్టపడ్డాను అనమాట, జారిపోతుంది. దీన్ని మడత కరెక్ట్గా పెట్టుకోవాలి. కొంచెం ఆలస్యం అవుద్దండి కట్ చేసుకునేటప్పుడు. కట్ చేసుకునేటప్పుడు ఆలస్యం అవుద్ది, కుట్టేటప్పుడు కూడా కొంచెం ఆలస్యం అవుద్ది. కానీ ఇలాంటివి అయితే మనకి నైట్ టైం వేసుకుంటే చాలా బాగుంటున్నాయండి. లైట్ కలర్ కదా, నైట్ టైం చాలా బాగుంటుంది. ఇలాగా మళ్ళీ సమోసా షేప్లో ఒక నాలుగు లేయర్స్ వస్తున్నాయండి ఇప్పుడు మనకి. ఇలా మడత పెట్టేసుకోవాలి. జారిపోతుంది క్లాత్, కొంచెం చూసి జాగ్రత్తగా మడత పెట్టుకోండి మీరైతే. నాకు కూడా చాలా టైం పట్టిందండి.
ఎంబ్రాయిడరీ మిషన్ చూసుకుంటా పొద్దునుండి సాయంత్రం వరకు ఇదే పని అయిపోయిందనమాట. ఇంకా ఒక రోజుకైతే ఒక డ్రెస్ మాత్రమే కుట్టాను. పర్లేదండి, అక్కడికి ఇంకా హెవీ డిజైన్ కాబట్టి చూసుకుంటా కట్ చేసుకున్నాను. దీన్ని ఇలా పరుచుకుని మనం ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ని ఇలా దీని మీద పరుచుకోవాలి. కరెక్ట్గా దీని మీద పరుచుకోవాలి. కరెక్ట్గా దీని మీద పరుచుకుని పైన కూడా ఎక్కువ తక్కువ లేకోకుండా చక్కగా పరుచుకుని కింద మాత్రం ఒక రెండున్నర ఒక రెండించులు కానీ రెండున్నర ఇంచులు కానీ మన ఇష్టం మన ఇష్టం. అయితే నేనైతే మాత్రం ఒక రెండించులు మాత్రమే దానికి దీనికి డిఫరెంట్ పెడుతున్నాను అనమాట. ఓకేనా? ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. అలాగే మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అయితే ఈ హ్యాండ్స్ అయితే మాత్రం అంబ్రెల్లా హ్యాండ్స్ అయితే నేను ఒక వీడియోలో సపరేట్గా చూపిస్తానండి. ఓకేనా? ఇది ఈ అంబ్రెల్లా హ్యాండ్ అయితే దీనికి అంటే దానికి కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఇది ఎక్కువ టైం తీసుకుంటుంది కదా వీడియో, అందుకే నేను ఆ హ్యాండ్ సపరేట్గా కట్ చేసి నేను మీకు చూపిస్తాను. ఓకేనా? అలాగే లైనింగ్ కానీ ఒరిజినల్ కానీ కొద్దిగా జాయింట్ అనేది పడుతుందండి. ఆ జాయింట్ కూడా చూసేసి కరెక్ట్గా చూసి కట్ చేసుకుని వేసేసుకోండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎంతటితో ఆపేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.